అంచేత కాలాన్ని జయించాలంటే ఎలాగా? పంచాంగం అంటే కాలమానేన కదా, కాలాన్ని జయించవచ్చు. దానికి ఉపాయం భారతీయ సాహిత్యంలో చెప్పారు. నీలకంఠ దీక్షితులు గారని అద్భుతమైన నీలకంఠ త్రిశతి రచించాడు. ఆయన కాలాన్ని జయించే విధానం చెప్పాడు. కాలశ్చాలయతి ప్రాయక పండితాన్ పామరానపి. ఎప్పుడూ జీవితంలో కష్టాలు వస్తే కంగారు పడద్దు, తొందరపడి ఇంకా ఖర్చు పెట్టి యజ్ఞాలు యాగాలు అవి చేసేయకండి విపరీతంగా. కష్టాలు పోవాలి, ఏ పుణ్యాలు పోవాలని ఎవడో చేయడే. కొన్నాళ్ళు ఊరుకుంటే అవే పోతాయి. దీనికి మళ్ళీ ఇదో ఖర్చా, ఇక్కడ ఎవడో మనకు తగులుతాడు వచ్చి, నీకెందుకు 3 నెలల్లో ఇది పోతుంది దా అంటాడు. 3 నెలల్లో పోయేది 3 లక్షలు, ఇది పోదు. పండితుల్ని పామరుల్ని అందరినీ కూడా కాలం నడిపిస్తుంది. తంచే చికీర్షసి వశే, దాన్ని నువ్వు జయించాలంటే ఒకటే లెక్క, ఏమిటో తెలుసా? ఆగు ఆగు, ఓపిక పట్టు. తితిక్ష అంటే సహనం. మన రోజులు బాగాలేవు, ఆపేయి వ్యాపారం, ఆపేయి, ఉన్న వ్యాపారమే చేసుకో, ఆ ఉద్యోగంలోనే స్థిరంగా ఉండు.